అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని, ఆయన సూచించిన మార్గంలో పయనించి నవభారత నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం రోజున వేములవాడ పట్టణంలో బహుజన సేవ ఆధ్వర్యంలో నిర్వహించిన భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పాటు అందించారని అన్నారు. ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా భారతీయులు జరుపుకోవటం మనకు గర్వకారణమన్నారు. దేశ స్వతంత్ర ఉద్యమంలో ఆనాటి మహనీయులతో కలిసి కీలక పాత్ర పోషిస్తూనే దేశ స్వతంత్రం అనంతరం తన మేధో సంపత్తితో ప్రపంచంలో మన దేశం ఏ విధంగా ముందుకు పోవాలో మార్గదర్శనం చూపిన గొప్ప మహనీయుడన్నారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడానికి అన్ని దేశాల్లో ఉన్న చట్టాలు మేళవింపు చేసుకుని మన దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. చట్టసభల్లో బలహీన వర్గాల కోసం పోరాడిన యోధుడని వారి ఆలోచనలను ఈ తరం యువత స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోవాలన్నారు. ఆనాడే రానున్న కాలాన్ని దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఏ విధంగా ముందుకు పోవాలో సూచించిన గొప్ప మేధావి అన్నారు. ఆ మహనీయుడి ఆలోచనలకు అనుగుణంగా ప్రస్తుత ప్రభుత్వాలు నడుస్తున్నాయని, వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలు ముందుకు తీసుకువెళ్దామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas, municipal vice chairman Bingi Mahesh, block Congress party అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, రాకేష్ గూడూరి, మధు పుల్కంరాజు, అన్నారం శ్రీనివాస్, తూము మధు, పులి రాంబాబు, నామాల లక్ష్మీరాజ్యం, చిలక రమేష్, నాగుల విష్ణుప్రసాద్, కృష్ణా బహుజనసేన ఆర్గనైజర్ శ్రీధర్ తదితరులున్నారు.
సమీకరించు, పోరాడు అనే ఒక సిద్ధాంతాన్ని ప్రజలకు తీసుకొచ్చి సామాజిక సమానత్వాన్ని కల్పించిన గొప్ప వ్యక్తిగా గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకొని నేటి యువత వారి ఆశయ సాధన కృషి చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు వేములవాడ పట్టణంలో అంబేద్కర్ జయంతి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని పిలిచి ఆశీలన గారు ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. మమ్మల్ని పిలిచినందుకు అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చరిత్ర చూసుకుంటే ఇలా మహారాష్ట్రలో పుట్టి అంటరానితనంగా ఎన్నో అవమానాలు భరించి ఇలా ముప్పై తొమ్మిది పట్టాలు అమెరికాలో, లండన్లో చదివి ముప్పై తొమ్మిది పట్టాలు పొందిన మహోన్నత వ్యక్తి ఇవాళ పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అతని ఆశయ సాధన కోసం భారతదేశానికి అంకితం చేసి ఇలా రాజ్యాంగాన్ని కర్తగా రాజ్యాంగం రచించిన మహోన్నత వ్యక్తి ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మన VEMULAWADAలో అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నందుకు మన సంఘం నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు మన పిలువగానే వచ్చినటువంటి మన శాసనసభ్యులు, ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ శ్రీరణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ అంబేద్కర్ సాధనలు మన సాధించాలని అంబేద్కర్ రచించిన అన్ని విధానాలను మనం కొనసాగిస్తూ మనం ఇవాళ అంబేద్కర్తోని మనం అన్ని సాధించాలని వారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ.
భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారి జయంతి జరుపుకోవడం జరిగింది. రాజ్యాంగాన్ని రచించిన భారతదేశానికి మొట్టమొదటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. వారి ఆలోచన విధానాన్ని ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ముందు ముందుకు తీసుకెళ్తున్నది. అంబేద్కర్ గారి ఆశయ సాధనను మేము కాంగ్రెస్ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తాం.
VEMULAWADA పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు మరియు తెలంగాణ విప్పు ఆదిశీనన్న గారు అందరం జయంతి జరుపుకోవడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ దేశం కోసం పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీ గారితో పాటు జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆజాద్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు అనేక మంది మహామహుల మధ్యలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తన మేధో సంపత్తితోటి స్వాతంత్రం వచ్చిన తదుపరి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించేవారు. అట్టడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వారు ఆ తదుపరి ఈ ప్రపంచంలో మన దేశం ఏ విధంగా ముందుకు సాగాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం లౌకిక దేశంలో అందరినీ ఏ విధంగా గౌరవించుకోవాలో చెప్పండి. అన్ని దేశాలు ఉన్నటువంటి చట్టాలను చదివి వారు ఒక చక్కటి రాజ్యాంగాన్ని రచించి ఈనాడు మన దేశానికి అందించినటువంటి ఆ మహోన్నత వ్యక్తిని ఈరోజు మనం కొనియాడడం అంటే, వారిని గౌరవించుకోవడం అంటే, వారి ఆలోచన విధానాన్ని పురికిపుచ్చుకొని ముందుకు ఈ తరం పోవాలని చెప్పినటువంటి ఆలోచన. ఈరోజు ఇక్కడ ఈ జయంతి సందర్భంగా వారి యొక్క వారి స్ఫూర్తిని, వారి ఆలోచన విధానాన్ని తీసుకుని ఈ తరం కూడా ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత అవసరం ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూర్వదూపిగా రానున్న భవిష్యత్ కాలంలో కూడా ప్రజలంతా కూడా ఈ దేశంలో ఏ విధంగా మెదలాలని, ఈరోజు అణగారిన బలహీన వర్గాల వెనుకబడిన వాళ్ళందరూ కూడా అన్ని బలాలు అందుకోవాలని చెప్పని రాజ్యాంగంలో పొందుపరిచిన సందర్భం వారి ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. వారు రచించినటువంటి చట్ట ప్రకారం ప్రభుత్వం నడుస్తూ మరి ప్రజాపాలనలో ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్న సందర్భం.